అతను ఒక కౌలు రైతు. వినూత్నంగా ఆలోచించాడు. సీజన్ డిమాండ్ను బట్టి పంటలు వేసుకుంటే లాభాలు పొందవచ్చని నిరూపిస్తున్నారు కౌలు రైతు జగన్. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం పి రాజవరానికి చెందిన జుత్తిగా జగన్మోహన్ జీలుగుమిల్లి మండల కేంద్రం జాతీయ రహదారి పక్కన 3 ఎకరాల పొలం కౌలుకు తీసుకుని బంతి తోట వేసి లాభాలు గడిస్తున్నాడు. వినాయక చవితి, దసరా పండుగ లాంటి సీజన్ రావడంతో పూలకు మంచి డిమాండ్ పెరిగింది. లాభసాటిగా విక్రయిస్తున్నాడు. అటు తెలంగాణ రాష్ట్రం అశ్వారావుపేట, దమ్మపేట మండలాల నుండి కూడా భక్తులు తోట వద్దకే వచ్చి పూలు తీసుకువెళ్తున్నారని ఆయన తెలిపారు. కేజీ 70-80 రూపాయలకు అమ్ముతున్నానని, గతంలో పొగాకు, పుచ్చ పంటలు వేశానని, ఈసారి పంట మారిస్తే బాగుంటుందని యూట్యూబ్లో చూసి బంతి తోటపై మెలకువలు తెలుసుకుని సాగు చేస్తున్నానని, బంతి తోట సాగు బాగుందని రైతు తెలుపుతున్నారు.
పాలచర్లకు చెందిన జుత్తిగా జగన్మోహన్ గారు 3 ఎకరాల్లో బంతి సాగు మొదలుపెట్టారు. ఆయన అడిగి తెలుసుకుందాం, ఈ సీడ్ ఎక్కడి నుంచి వచ్చింది, ఈ బంతి సాగు ఎలా చేస్తున్నారు, దీనివల్ల లాభాలు ఉన్నాయా నష్టాలు ఉన్నాయా అని చెప్పేసి ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి. అసలు ఈ సీడ్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
తమిళనాడు కృష్ణగిరి రాజ్యం. మొక్క వచ్చి 2 రూపాయలు తీసుకున్నాను. మనకి జంగారెడ్డిగూడెం ట్రాన్స్పోర్ట్ చేసి పంపించారు.
మీ ఇది ఈ పొలం కౌలుకు తీసుకున్నారా?
కౌలు.
ఓకే అండి. ఈ కౌలు ఎంత అండి?
అంటే 2 సీజన్లు అండి, 42,000 వరకు తీసుకున్నాం.
ఓకే. ఈ 2 సీజన్లకి ఈ 3 ఎకరాల్లో ఈ సీడు మొక్క ఎంత పడిందండి తమిళనాడు నుంచి మీకు ఇక్కడ జారా?
జంగారెడ్డిగూడెం తీసుకొచ్చేపటికి మొక్క వచ్చి 2 రూపాయలు తీసుకున్నాను.
ఎకరాకి ఎన్ని మొక్కలు వేశారు?
ఎకరానికి 6,500 మొక్కలు, 7,000 వరకు పడుతుంది.
ఈ సీడ్ రకం ఏంటండి ఇది?
ఒక్కలా సీడ్.
వక్లా సీడ్. దీంట్లో రకాలు ఉంటాయండి?
ఉంటాయండి. అశ్వగంధ, దిగ్బాలు అవి ఉంటాయి.
ఇది మీకు ఎలా ఇప్పుడు ఇది మీరు ఇంతకుముందు ఏం చేసేవారు వ్యవసాయం మీరు?
ఇంతకుముందు బేరం తోట, పుచ్చ తోట.
అసలు ఈ బంతి సాగు చేయాలనే ఆలోచన ఎలాగొచ్చింది?
ఇంతకుముందు ఇది సరదాగా చేద్దాం అనుకున్నాం, కానీ లాస్ట్ ఇయర్ చేద్దాం అనుకున్నాం, అవలేదు. యూట్యూబ్ చూసి చేస్తే ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ చాలా బాగుందని చేస్తామనేది ఇప్పుడు ఈ సంవత్సరం పెట్టాం. లాస్ట్ ఇయర్ కన్నా కొంచెం తక్కువ రేటు, రేటు పరంగా అయినా పర్లేదు. కాకపోతే 2 ఎకరాలు అలా పెట్టుకుంటే మనం రేటు డిమాండ్ చేసి అమ్ముకుంటా ఉంటుంది. ఎక్కువ పెట్టడం వల్ల మనకి చేలో ఉంచకుండా వచ్చిన కాడికి వచ్చిన వాళ్ళు వెళ్ళకుండా మనకి రేటు అందుబాటులో తీసుకుని ఇచ్చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఎంత అంటే కేజీ లెక్క అమ్ముతున్నారా?
కేజీ.
కేజీ ఎంత పడుతుంది మీ దగ్గరకు వస్తే?
మేము 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు అలాగే అవకాశం.
అంటే సీజన్ బట్టి, అంటే పండగల సీజన్ బట్టేసి మీకు ఈ రేటు అవైలబుల్.
మనం మార్కెట్ తీసుకెళ్తే అక్కడ కమిషన్ తీసుకుంటారు, మనకి కొంచెం రేటు కూడా తక్కువ ఉంటుందండి. మనకంటే రోడ్డు పక్కన కాబట్టి ఇక్కడ మనకి తెలంగాణ కొంచెం బార్డర్ ఉంది కాబట్టి తెలంగాణ వాళ్ళు కూడా ఎక్కువ వచ్చి
ఇప్పుడు మార్కెట్ మీరు ఎక్కడ ఎక్కడ వేస్తున్నారు? మార్కెట్కి వెళ్తున్నారా లేకుంటే మీకు ఇక్కడికి వచ్చే కస్టమర్స్ ఏ ఏ ఏరియా నుంచి వస్తున్నారు?
మనకి అశ్వరావుపేట, వినాయకపురం, నారాయణపురం, మందలపల్లి, దంపేట నుంచి వస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్. అంటే ఈ
మనకి ఇక్కడ కూడా జంగారెడ్డిగూడెం, బైనగూడెం చుట్టుపక్కల బాగానే వస్తున్నారు.
ఓకే. అంటే ఈ సీజనరీ కాబట్టి సీజన్ బట్టి వేస్తారు, పండగల సీజన్ బట్టేసి మీరు వేస్తారు ఇది?
నేనైతే ఈ దసరాకి సీజన్ బట్టి డిఏపి ఫస్ట్ మనం మొక్క నాటే ముందు బెడ్ మీద పేపర్ వేసే ముందు ఎకరాకు కట్ట చొప్పున వేసాను.
ఉమ్,
ఇది ఎక్కువ లద్దె పురుగు, పచ్చ పురుగు మొగ్గప్పుడు బాగా పెట్టిందండి.
ఉమ్,
మనం ఏంటంటే అప్పుడు కొత్తగా అవగాహన లేక దాన్ని పెద్ద చూడలేదు. ఒక 2 రోజులు బాగా విపరీతంగా అయిపోయింది.
ఉమ్,
ఎమ్మటెమ్మటే మందులు కొట్టడం వల్ల కంట్రోల్ అయింది.
ఉమ్. అది కూడా యూట్యూబ్ చూసే కొట్టారా ఎవరన్నా?
అంటే మనకి నారిచ్చిన ఆయన అడిగితే చెప్పారండి.
ఆ,
అంటే 2 సార్లు మామూలు మందులు కొక్లైన్ గట్రా అవి కొట్టాము, దానికి ఏం చావలేదు. తర్వాత కొరాజాను, ప్లితోరా ఆ 2 సార్లు ఎమ్మటెమ్మటే కొట్టడం వల్ల.
ఉమ్.